ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచి క్షేమంగా సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈ రోజు మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ మనం తలపెట్టుచున్న నూతన కార్యమును మన తండ్రి అయిన యేసయ్య సఫలపరచులాగున మనకు తోడుగా, సహాయకుడిగా, సంరక్షకుడిగా ఉండులాగున కూడా ప్రార్థన చేసుకుందామండి. దేవుడు ఈ రోజు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా, ఒకటో రాజులు మూడు పద్నాలుగు ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. నిన్ను దీర్ఘాయుష్మంతునిగా చేసేదనని దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. ఆనాడు మరి హిజ్కియా గారికి మరణకరమైన రోగము వచ్చినప్పుడు మరి దేవుని దగ్గర యెషయా ప్రవక్త గారి ద్వారా మరి వెళ్ళి నీకు మరణకరమైన రోగము, నీ అరికాల్లో ఒక పుండు పుట్టినది, దాని ద్వారా నువ్వు మరణిస్తావని చెప్పినప్పుడు హిజ్కియా గారు దేవుని సన్నిధిలో మరి దేవుని పాదాల దగ్గర మొరపెట్టాడండి. ఆయనకి ఎలాంటి ఔషధాలు ఆయన స్వస్థపరచలేదు. కానీ దేవుని దగ్గర మరి దేవుని సన్నిధి ఆయన దేవుని సన్నిధిలో ఆయన దేవుణ్ణి ఆశ్రయించి ఉన్నాడు. ఆయన ఆశ్రయించి ఆయన గోడవైపు ముఖము తిప్పుకొని కన్నీరు విడిచి ఆయన ప్రార్థన చేసినప్పుడు మరలా మరలా అదే యెషయా ప్రవక్త గారి ద్వారా మరలా పంపించి, ప్రభు నీ మొర ఆలకించి ఉన్నాడు, నీకు మరలా పదిహేను సంవత్సరాల ఆయుష్ పెంచి ఉన్నారని చెప్పి దేవుడు మరి యెషయా ప్రవక్త గారి ద్వారా మాట్లాడతారండి. మనకు కూడా ఈ లోకంలో చాలా మంది మరి బ మనకి ఏదో ఒక బలహీనతలు వచ్చి మరి ఇబ్బందికరమైన స్థితిలో మనం ఉన్నప్పుడు మనం ఈ లోకంలో ఉన్న డాక్టర్స్, మన ఔషధాలు అవన్నీ కూడా మనల్ని స్వస్థపరచుతాయి కొంతవరకే. కానీ మనకు ఆయుష్ను దీర్ఘాయుష్ చేత తృప్తిపరిచే తండ్రి మనకు తోడుగా సహాయకుడిగా ఉన్నాడు. ఆనాడు హిజ్కియా పట్ల చేసిన కార్యము మన పట్ల కూడా జరగాలి అంటే మనం దేవుని పాదాల దగ్గర మొరపెట్టాలండి. మొదటగా ఆయన ఆశ్రయించాలి, ఆయన మందిరంలో సమయాన్ని గడపాలి. వ్యక్తిగతంగా మరి రహస్యమందున్న తండ్రితో మనం ప్రత్యేకంగా ప్రార్థన చేసుకోవాలి. మన అవధీతులను, మన తప్పులను మరి కన్నీటితో మనం దేవుని పాదాల దగ్గర ఒప్పుకున్నట్లయితే దేవుడు మన ఎడల తప్పక కార్యాలు చేస్తారండి. కానీ మనకు కష్టం వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు, బలహీనత వచ్చినప్పుడు మనం దేవుని సన్నిధికి దూరం అయిపోతాం. మనలో అవిశ్వాసం వస్తుందండి. కానీ అలాంటి అవిశ్వాసాన్ని రానికుండా విశ్వాసాన్ని పెంచుకుని మరి దేవుని దగ్గర మరి పాదాల దగ్గర ఆయన పట్టుకుని మొరపెట్టినట్లయితే మనకు దేవుడు దీర్ఘాయువు చేత తృప్తిపరిచే తండ్రి మనకు తోడుగా ఉన్నాడు. ఈరోజు ఏ బిడ్డలైతే బలహీనతలో ఉన్నారో, హాస్పిటల్లో ఉన్నారో, ఐసీయూలో ట్రీట్మెంట్ తీసుకుంటూ బలహీనతతో బాధపడుతున్నారో తండ్రి ఈరోజు మనందరితో కూడా మాట్లాడుతున్నాడండి. దేని గురించి కూడా మీరు చింతించొద్దు, మీరు దేని గురించి బాధపడొద్దు, ధైర్యము వహించి మనం మన తండ్రి మనతో మాట్లాడుతున్నాడండి. మరి మనకి దీర్ఘాయువు కలిగించాలి. మనకి ఈ లోక సంబంధమైన బాధ్యతలు మన బిడ్డల ఎడల నెరవేర్చాల వరకు కూడా మరి తండ్రి మనకిచ్చిన ఆయుష్ను ఇంకా పెంచులాగున మనం ప్రార్థన చేసుకుందామండి. ప్రతి ఒక్కరూ కూడా మరి ఎవరు కుంగిపోవద్దండి. మన తండ్రి కుంగిపోయిన వారిని లేవనెత్తువాడు, పడిపోయిన వారిని ఉద్ధరించడానికి వచ్చిన దేవుడు మనల్ని పెంట కుప్పల్లో నుంచి లేపి ప్రత్యేకించి దేవుని బిడ్డలుగా, దాని వారసులుగా మరి ఆయన యొక్క రాజ్యానికి చేర్చడానికి ప్రత్యేకించబడిన బిడ్డలుగా మనం ఉన్నామండి. ఈ లోకంలో సువార్త అనేక రకాలుగా అనేక మందికి వినిపిస్తుంది. కానీ ఆయన ఏర్పరచుకున్న జనాంగంలో మనం ఉన్నాం కాబట్టి ఆయన యొక్క రక్షణ సువార్త మన హృదయంలోకి చేరి దేవుని చెంతకు చేరి ఉన్నామని విశ్వసించి మరి అనేక మంది నశించిపోచిన ఆత్మల కొరకు, మన కుటుంబాల కోసం, కుటుంబాల్లో మొత్తం అందరూ రక్షణ పొంది దేవుని సన్నిధికి వెళ్ళులాగున, మరి కుటుంబాల్లో కొంతమంది రహస్యంగా ప్రార్థనలు చేసుకునే వారు ఉన్నారు. వారి యొక్క మరి రహస్య ప్రార్థనలు దేవుడు బహిరంగపరిచి మరి వారి కుటుంబాల్లో మేలు చేయలాగున కూడా ప్రార్థన చేద్దాము. ఈ యొక్క ప్రార్థనలు ఒకరికొకరు మనం బలపరుచుకుంటూ ఆధ్యాత్మిక జీవితాన్ని బలపరుచుకుందామండి. కేవలం మనం మన తండ్రి వల్లే అపవాది ఎన్నోసార్లు మనకి ఇబ్బందులు కలిగిస్తుందండి. మనం ప్రార్థన చేయాలి, బైబిల్ చదవాలి, దేవుణ్ణి ఆరాధించాలనుకున్న సమయానికి మనకి ఏదో ఒక బలహీనత రాని, అడ్డంకులు రాని, బిడ్డలతో మరి దుష్టుడు బిడ్డల దగ్గర ప్రవేశించి బిడ్డల్ని ఇబ్బందికరంగా పెట్టి మరి వాళ్ళని మన ఆటంకపరిచే విధంగా చేస్తా. అలా ఎన్నో ఆటంకాలు దుష్టుడు మనకి ప్రలోభ పెట్టి మనకి ప్రార్థన చేయనీయకుండా చేస్తుందండి. అది ఆటంకాలుగా మనం అనుకోకుండా అది ప్రలోభ పెడుతుంది. కానీ మనం ప్రార్థించాలనుకున్న సమయానికి ప్రార్థన చేయాలండి. దేవుని సన్నిధిలో మొరపెట్టాలండి. దేవునితో సమయాన్ని గడిపి ఆయనతో ఉన్నప్పుడు మనకి సమయోచితమైన జ్ఞానాన్ని ఇస్తాడు. ఏ సమయానికి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో మన బిడ్డలేడేలా కానీ, మన యొక్క మనం చేస్తున్న ప్రతి పనిలో కానీ మనకి సమయోచితమైన జ్ఞానముతో దేవుడు మనకి ఆలోచన శక్తిని ఇస్తాడండి. అటు ఆలోచన శక్తి ఉండాలంటే మనం దేవునితో సహవాసం చేసేవారిగా ఉండాలి. అలా హిజ్కియా పట్ల చేసిన కార్యాన్ని బట్టి దేవుడు మనకు కూడా మన కుటుంబాల్లో బిడ్డలు బలహీనంగా ఉన్నారా, భర్త బలహీనంగా ఉన్నాడా, భార్య బలహీనంగా ఉన్నారా, అత్తమామలు, తల్లిదండ్రులు ఎవరు బలహీనంగా ఉన్నారో వారి కొరకు కన్నీరు విడిచి ప్రార్థన చేసేవారిగా ఉండి మనల్ని దీర్ఘాయుష్యత తృప్తిపరిచే తండ్రి మనకు తోడుగా ఉన్నాడు కనుక ఎవరిని చింతించకుండా ప్రార్థన చేసుకుందామండి. నా వీడియోస్ని మీరు ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. మరి ప్రత్యేకంగా మరి ఈరోజు మరి దీర్ఘాయువు కోసం మరి ఏ బిడ్డలైతే బాధపడుచు మరణకరమైన ఇబ్బందులు ఉన్నారు వారి కోసం ప్రార్థన చేస్తాము. ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. ఈ వీడియోస్ని మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. మరి వ్యక్తిగత ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలపండి. మరి జ్ఞాపకం చేసుకుంటాను ప్రార్థన చేసేటప్పుడు. ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడవు తండ్రి, సమాధానకర్త అధిపతియగు రాజా, నీకు వందనాలు నాయన. స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎన్నిక లేని వారం, ఎందుకు పనికిరాని వారం, ఏ యోగ్యత లేనైనప్పటికీ మమ్మలను నీ దేవదూతల సమూహంతో భద్రపరిచి క్షేమాన్నిచ్చి ఆరోగ్యాన్నిచ్చి ఆయుష్ ఇచ్చి నడిపిస్తున్న నా ప్రియ పరలోకపు తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధూతులను దయతో క్షమించండి. మమ్ములను మా ప్రియ బిడ్డలను రాత్రంతా దేవదూతల సమూహంతో భద్రపరిచి క్షేమంగా లేపినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. ఏ యోగ్యత లేనప్పటికీ మమ్ములను నీ దేవదూతల రెక్కల కింద భద్రపరుస్తూ ప్రతిరోజు నా తండ్రి దీర్ఘాయుష్ చేత మమ్మల్ని తృప్తిపరుస్తూ మా కంఠస్వరంతో నిన్ను నాయన ఆరాధించటానికి, కొనియాడటానికి, నీ సన్నిధిలో మొరపెట్టడానికి కృప చూపించినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తూ ఆరాధిస్తూ గనపరుస్తూ ఉంటారో అక్కడ నేనుంటానని వాగ్దానం చేసిన నా ప్రియ పరలోకపు తండ్రి జ్ఞాపకం చేసుకోండి. మా ప్రియ బిడ్డలు మేము కలిసి ఆ తండ్రి ఏకీభవించుండగా నీ పరిశుద్ధాత్మ సంచారం మా మీద ఉంచమని కోరుచున్నామయ్యా. ఈ రోజు నా తండ్రి నాయన మా బిడ్డలు ఏ యొక్క కార్యక్రమాలు తలపెట్టుచున్నారో, ఏ ప్రయాణాల్లో వెళ్ళుచున్నారో, మా తండ్రి ఏ ఆలోచన గురించి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారో ఆలోచన అంతయు సఫలపరచమని కోరుచున్నాము నా తండ్రి. ఈ రోజు నాయన మీరు దీర్ఘాయువు చేత తృప్తిగా చేసేదనని మీరు మాకు వాగ్దానం చేస్తున్నారయ్యా. హిజ్కియా పట్ల చేసిన కార్యాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. హిజ్కియా మరణకరమైన రోగము వచ్చిందని తెలిసినప్పుడు మొదటిగా నా తండ్రి నీ పాదముల దగ్గరికి వెళ్ళి మొరపెట్టాడయ్యా. నీ సన్నిధిని ఆశ్రయించి ఉన్నాడయ్యా. నా తండ్రి నీ సన్నిధిలో తన పాపములను నాయన కన్నీటితో ఒప్పుకున్నాడయ్యా. గోడవైపు ముఖము తిప్పుకొని కన్నీరు విడిచి రోదన చేసి నీ సన్నిధిలో మొరపెట్టినప్పుడు ఆయన మొర ఆలకించిన దేవుడు మరలా యెషయా ప్రవక్త గారి ద్వారా వచ్చి తండ్రి నీ మొర ఆలకించి ఉన్నాడు, నీకు పదిహేను సంవత్సరాలు ఆయుష్ పెంచి ఉన్నాడని చెప్పిన తండ్రి నువ్వు ఆయుష్నిచ్చిన దేవుడు ప్రభా నాయన ఈ లోకంలో పదిహేను ఎకరాల ఆస్తి సంపాదించుకుంటామేమో కానీ ఆయుష్ ఇచ్చేవాడవు మాత్రం నీవే ఉన్నావు ప్రభా. మా కాలగతులు నీ వశమై ఉన్నాయి ప్రభా. మా తండ్రి ఏ సమయంలో ఏది సంభవించినో తెలియని రోజుల్లో మేము జీవిస్తున్నామయ్యా. మాకు దీర్ఘాయువు చేత తృప్తినిచ్చి వాడవు నీవే ఉన్నావు. మా బిడ్డల పట్ల మేము బాధ్యతలు నెరవేర్చాలయ్యా. వారి సరైన మార్గంలో నడిపించాలి. వారి బిడ్డ బిడ్డలు కూడా నీ మార్గంలో నడిచే స్థిరమైన నా తండ్రి విశ్వాసాన్ని వారిలో మేము బలపరుచుకునేటట్లుగా మమ్మల్ని సిద్ధపరచండి. మా బిడ్డల కోసం నీ సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. రే మొదటి జాబును నా తండ్రి బిడ్డల కోసం ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. ఈ లోక జ్ఞానం వెర్రితనము కానీ పైనుండి వచ్చే జ్ఞానం పరిశుద్ధమైన జ్ఞానం అన్నది సులభతరమైనదన్నావు ప్రభా. అట్టి పరిశుద్ధమైన జ్ఞానం మా బిడ్డలకు కావాలయ్యా. జ్ఞానవంతులుగా విద్యావంతులుగా బిడ్డలను సిద్ధపరచగలిగిన దేవుడవు, సహాయకుడవు నీవే ఉన్నావు ప్రభా. స్తోత్రార్హుడా, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఎన్నిక లేని వారము నా తండ్రి, ఎందుకు పనికిరాని దౌర్భాగ్యులమైనప్పటికీ కేవలం నీ కృప వల్ల మాత్రమే మమ్మల్ని భద్రపరుస్తూ క్షేమంగా ఆరోగ్యాన్ని ఇచ్చి ఆయుష్ ఇచ్చి నడిపిస్తున్న నా ప్రియ పరలోకపు తండ్రి నీకు వందనాలు. ఈ రోజు ఎందరైతే మరణకరమైన రోగముతో బాధపడుతూ దిగులుతో నా తండ్రి చింతతో ఉన్నారేమో ప్రభా, వారిని యొక్క సన్నిధిలో ఔదీతులు బట్టి నాయన దయతో క్షమించమని కన్నీరు విడిచి ప్రార్థన చేసినప్పుడు వారికి దీర్ఘాయు చేత తృప్తిపరచగలిగిన దేవా నీకు వందనాలు, నీకు స్తోత్రములు. ప్రతి బిడ్డల పక్షాన మీరే కార్యము జరిగించండి. ఈ రోజు దూర ప్రాంతం ప్రయాణమే వెలుచున్న బిడ్డల ప్రభా నా తండ్రి ఆకాశ మార్గమేమిండి ప్రభా, రోడ్డు మార్గాలేమి ప్రభా, నా తండ్రి సముద్ర మార్గాల గుండా వెళ్ళుచున్న ఎక్కడ ఎలా ప్రయాణం చేస్తున్న వారి గమ్యం చేరు వరకు నీ కాపుదల భద్రతను అనుగ్రహించండి. డ్రైవింగ్ చేస్తున్న వారి రక్షణ కార్యం జరిగించండి. నీకు వందనాలు, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా, నీకు వందనాలు. ఎవరైతే ఇంటర్వ్యూస్ కోసం ఎదురు చూస్తున్నారో, ఫోన్ కాల్స్ వచ్చి ఉన్నాయేమో, ఇంటర్వ్యూస్ కోసం అటెండ్ అవ్వాలని ఆశపడుచున్నారు, వారి పక్షాన కార్యము జరిగించండి ప్రభా. నా తండ్రి, కార్యము జరిగించి వాడము నీవే ఉన్నావు ప్రభా. ప్రతి దోషములు కొట్టివేసి వారికి మంచి జాబును సిద్ధపరచండి ప్రభా. నా తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శ్రేష్టకరమైన శాలరీని మంచిగా నా తండ్రి మంచి జాబును వారి కుటుంబ పోషణకు అవసరమైన శాలరీని వారికి సిద్ధపరచమని కోరుచున్నాము. నా తండ్రి, నీకు వందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సహాయకుడువు, సంరక్షకుడువు, తండ్రివి, పోషకుడువై ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఎన్నిక లేని వారము నా తండ్రి నీ సన్నిధిలో కనిపెట్టుట నాయన, కన్నీరు విడిచుట, ప్రార్థన చేయుట మాకు నేర్పించండి. విరిగి నలిగిన హృదయాలతో నీ పాదాల దగ్గర మొరలిడే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నాయన నా తండ్రి జ్ఞాపకం చేసుకు రోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారి జీవితంలో శ్రేష్టమైన నా తండ్రి జీవితం వారికి అనుగ్రహించండి. వారి ముందు ఏ కీడు పొంచి ఉన్న కీడును తప్పించి మేలుగా మార్చి దీర్ఘాయుష్యత వారిని తృప్తిపరచగడు బిడ్డలుగా మీరు నాయన సిద్ధపరిచి నడిపించమని కోరుచున్నాము నాయన. నీకు స్తోత్రములు. ఈ రోజంతయు నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా సహాయం దయచేయండి. చూపు ద్వారా, మాట ద్వారా, తలంపుల ద్వారా మేము ఈ లోకంలో తప్పిపోకుండా మా హృదయమును మేము పరిశుద్ధంగా కాచుకునే కృపాధన్యతను మా ప్రియబిడ్డలకును మాకును మీరే సహాయకుడిగా సంరక్షకుడిగా ఉండి నడిపించి నాయన అనుగ్రహిస్తారని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. అపవాదికులనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.